Divine sign, దైవ సంకేతం. శుక్రవారం, డిసెంబర్ ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు. దేవుని నుండి ఒక సూచన. ఫిలిప్పి నాలుగు పదమూడు. నన్ను బలపరచువాని అందే నేను సమస్తమును చేయగలను. ఈనాటి దైవాంశము బలపరచువాడు. యెషయా నలభై ఇరవై ఒకటి. సొమ్మసిల్లిన వారికి బలమిచ్చువాడు ఆయనే, శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడు ఆయనే. అక్టోబర్ మాసంలో దైవ సేవకుడు డేవిడ్ గారు వైరల్ ఫీవర్ వచ్చి వారం రోజులు హాస్పిటల్లో అడ్మిట్ కావలసి వచ్చింది. ఈ మధ్య వస్తున్న వైరల్ ఫీవర్ల వలన విపరీతమైన బాడీ పెయిన్స్ దాదాపు మూడు నెలల పైగా ఇబ్బంది పెట్టుచున్నవి. కనుక ఈయన కూడా అదే ఇబ్బందిలో ఉన్నారు. మేము మా గృహమునకు కలర్స్ వేయించాలని నిర్ణయించినప్పుడు మా పిల్లలు భయపడి, వద్దు, మళ్ళీ మీరు సిక్ అయితే కోలుకోవడం కష్టం అని అన్నారు. కానీ అనుకోకుండా కలర్స్ వేయడం డిసెంబర్ పదకొండు నుండి మొదలుపెట్టాం. డిసెంబర్ ఇరవై ఒకటి వరకు పూర్తి అయ్యే ఒప్పందం. కానీ పని పూర్తి కావడం డిసెంబర్ ఇరవై మూడు వరకు కొనసాగింది. ప్రతిరోజు వర్కర్లు ఆరు గంటలకు సాయంత్రం వెళ్ళిపోయిన తర్వాత ఇల్లు సర్దుకోవడం మాకు చాలా కష్టంగా మారింది. అయినప్పటికీ ప్రతిరోజు ఏదో శక్తి మాలో ప్రవహించినట్లుగా మేము ప్రతి వస్తువు సర్దుకోవడంలో నిమగ్నమయ్యేవారము. చివరికి ట్వంటీ ఫోర్త్ డిసెంబర్న ఇల్లంతా పూర్తిగా సర్దుకొని అలంకరించుకొని డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రెండు వేల ఇరవై నాలుగు క్రిస్మస్ను ప్రేమ విందుతో ఎంతో చక్కగా నిర్వహించుకునే కృపను దేవుడు మాకు అనుగ్రహించాడు. ఈ సందర్భంగా దేవుడు మాతో మాట్లాడిన దైవాంశము నెహెమ్యా ఎనిమిది పది. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలమొందుదురు. దేవుడు మనందరినీ దీవించి మనలో తన ఆనందమును నింపి మనల బలపరచునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, నీవు సొమ్మసిల్లిన వారికి శక్తిహీనులకు బలాభివృద్ధి కలుగజేయువాడవు. మాలో నీ ఆనందమును నింపి మమ్ములను బలపరచుము. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.